మళ్ళా part two video friends. Part two part one video అయితే నిన్న నైటే అప్లోడ్ చేసేసినాం మనం. ఇది part two video friends. So skip చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చూడండి వేవ్ ఎట్లా ఉందో చూడండి. కనబడేది కోనేరు ఫ్రెండ్స్, ఇది పాత కోనేరు. అది మన గుడి కాడ అయితే కొత్త కోనేరు కట్టి ఇక్కడ ఎవ- అదే భువనగిరి గుట్ట ఫ్రెండ్స్. చూడండి, అదే భువనగిరి గుట్ట, భువనగిరి కిల్లా కూడా అంటారు. కామెంట్ చేయండి. మనమైతే సువర్ణగిరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. సో చూడండి, ఇదే టెంపుల్ సువర్ణగిరిది, వెంకటేశ్వర స్వామి అని. టెంపుల్ చుట్టూ అయితే తిరుగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎట్లుందో ఈ మొత్తం వెంకటేశ్వర స్వామిది టెంపుల్. సో చూడండి,
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
చిట్యాలకి వచ్చేసినాం ఇప్పుడే. ఇటు పోతే చక్కగా సూర్యాపేట విజయవాడ పోద్ది, ఆ సైడ్ పోతే చక్కగా మన హైదరాబాద్ హైదరాబాద్ పోద్ది. సో స్కిప్ చేయకుండా చూడండి, వీళ్ళు ఇంకా చెరువుగట్టు వెళ్తారట. ఆ వీడియో కూడా పెడతా, కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లోకల్లో పోద్ది. మనం రైట్ సైడ్ పోతే ఇటు మిర్యాలగూడెం, చెన్నై, అట్లా పోద్ది ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. చెరువుగట్టు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది ఆర్చి, మన లెఫ్ట్ సైడ్ నుంచి పోతే ఇగో చెరువుగట్టు అని బోర్డు ఆర్చి. ఇక్కడ నుంచి పోతే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చిన్న రోడ్ ఇది, మన చెన్నైకి హైవే హైవేకే ఉంటుంది. సో అది గుట్ట కనిపిస్తుంది, అదే గుట్ట చెరువు గట్ట అని. ఆ గుట్ట గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదే గుడి, ఘాట్ రోడ్ ఇది చూడండి, మొత్తం ఘాట్ రోడ్. ఇదే గుడి చెరువు గట్టు లింగయ్యో చెరువు. మనమైతే ఘాట్ రోడ్ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. సో ఇది మొత్తం ఘాట్ రోడే. సో స్కిప్ చేయకుండా చూడండి జరా. దిగుతురు వీళ్ళు. ఇగో చూడండి, మొత్తం పార్కింగ్ దగ్గర అయితే ఆపించిన. చిన్న చిన్న పొలాలు, చిన్న చిన్న బిల్డింగ్లు కనిపిస్తున్నాయి. ఈ కిందకైతే దిగుతున్నాం ఘాట్ రోడ్డు. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పేటకైతే వచ్చేసాం, తాగడ్డ అయితే దాటుతున్నాం ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి. సూర్యాపేటకైతే వచ్చినాం ఫ్రెండ్స్. మనం వీళ్ళు టిఫిన్ తిందామంటే ఆపిన. సో మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన బెల్ బటన్ని గట్టిగా గుద్దండి ఫ్రెండ్స్. సో జై హింద్, జై డ్రైవర్.